BJP Telangana అధ్యక్షుడి ఎన్నికకు నేడు నోటిఫికేషన్ వెలువడనుంది. ఈ నెల 30న నామినేషన్లు స్వీకరించనున్నారు. జూలై 1న బీజేపీ తెలంగాణ అధ్యక్షుడి ఎన్నిక జరగనుంది. అధ్యక్షుడి రేసులో ఈటల, బండి సంజయ్, అరవింద్, రఘునందన్, డి కరుణ, రామచంద్రరావు, పాయల్ శంకర్ తదితరులు ఉన్నారు. తెలంగాణ పర్యటనకు రానున్నారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష నియామకానికి హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో జూలై 2వ వారంలో కొత్త అధ్యక్షుడిని కేంద్ర నాయకత్వం ప్రకటించనుంది. 3 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉండటంతో హైకమాండ్ దీనిపై దృష్టి పెట్టింది. తెలంగాణ బీజేపీ అధ్యక్ష పగ్గాలు ఎవరికి దక్కుతాయన్న ఉత్కంఠకు ఇవాళ సాయంత్రం లేదా సోమవారం తెరపడనుంది. పార్టీ బాధ్యతలను ఎవరికి అప్పగించాలన్న విషయంపై బీజేపీ అగ్రనేతల కసరత్తు తుది దశకు చేరుకుంది. అధికార కాంగ్రెస్ ను ఎదుర్కోవడం, పార్టీని బలోపేతం చేయడం, స్థానిక సంస్థల ఎన్నికలు తదితర అంశాలను కొత్త అధ్యక్షుల ఎంపికలో పరిగణలోకి తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. Breaking news మనం చూస్తూ ఉన్నాం. అధ్యక్షుడి రేసులో ఈటల, బండి సంజయ్, అరవింద్ అలాగే మరికొంతమంది పేర్లు కూడా ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వారిలో రఘునందన్, డి కరుణ కూడా ఉన్నారు. అయితే ఇప్పటికే అధ్యక్ష పదవికి సంబంధించి ఒక కసరత్తు అయితే కొనసాగుతోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి అజయ్ సిద్ధంగా ఉన్నారు. అజయ్,
ఎస్, మనం చూసుకోవచ్చు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని ఎన్నికకు ముహూర్తం ఫిక్స్ అయిందని చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని ఎన్నికకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదలైంది. రేపు నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ కూడా ఉంటుంది. ఆ తర్వాత ఎల్లుండి అధికారికంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎవరన్నది ప్రకటించబోతున్నారు. అయితే ఈ నామినేషన్లు ఎంతమంది వేస్తారు, కేవలం ఒక్కలే వేస్తారా, వేస్తే ఎవరు వేస్తారన్న దానిపైన మాత్రం బీజేపీలో తీవ్ర ఉత్కంఠత రేపుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఈరోజు ఆ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ప్రకటన మరి కాసేపట్లో ఏదైతే రిటర్నింగ్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఎండల లక్ష్మీనారాయణ విడుదల చేయనున్నారు. ఆ తర్వాత రేపు చూసుకున్నట్లయితే ఏదైతే ఎన్నికల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి శోభా కర్లాంజే ఇక్కడికి రావడం, ఆమె సమక్షంలోనే నామినేషన్ల ప్రక్రియ ఉంటుంది. ఎవరెవరు నామినేషన్లు వేస్తారు, ఆ నామినేషన్లకు సంబంధించినటువంటి పత్రాలను ఆమె సమక్షంలోనే ఎండల లక్ష్మీనారాయణ స్వీకరించున్నారు. ఇప్పటికే చూసుకోవచ్చు, గత ఏడాది కాలంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడుగా ఎవరు ఎన్నికవుతారన్న దానిపైన ఒక చర్చ అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిస్థితి కనబడింది. దానికి సంబంధించి ఈ రోజు కానీ రేపు ఉదయం కానీ ఒక పూర్తి స్థాయి స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఒకటే నామినేషన్ స్వీకరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టుగా కనబడుతున్నాయి. ఎందుకంటే జనరల్గా అయితే జిల్లా అధ్యక్షుల ఎన్నికల ప్రక్రియకు సంబంధించినటువంటి అంశంలో ముగ్గురు నుండి నామినేషన్లు, ఆ వెంటనే విడ్రా పత్రాలు కూడా తీసుకోవడం జరిగింది.
ఒక వ్యక్తిని అధ్యక్షునిగా ప్రకటించినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఈ విషయానికి, ఇక్కడ స్టేట్ అంశానికి విషయానికి వస్తే కేవలం ఒక్క నామినేషన్, ఎవరైతే రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నిక కాబోతున్నారో వాళ్ళ నామినేషనే తీసుకునే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నటువంటి చర్చ అయితే కనబడుతుంది. ఆ నామినేషన్ దాఖలు చేసే పర్సన్ ఎవరు అన్న దానిపైన మాత్రం ఇంకా ఉత్కంఠ వీడడం లేదు. ఇప్పటికే చాలా అనేక మంది ఆశావాహులు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవిని ఆశిస్తున్నారు. దాంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈటెల రాజేందర్, బండి సంజయ్, డాక్టర్ లక్ష్మణ్, అదేవిధంగా అరవింద్, నిజామాబాద్ ఎంపీ అరవింద్, అదేవిధంగా మెదక్ ఎంపీ రఘునందన్ రావుతో పాటు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, ఇట్లా డీకే అరుణ పేర్లు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ పేరు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
Ajay,
అయితే ఇందులో ఎవరికి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు దక్కబోతున్నాయనేది మాత్రం ఉత్కంఠ రేపుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే జాతీయ పార్టీ నుండి వచ్చినటువంటి పేరునే ఎవరైతే అధ్యక్షుడిగా నియమించబోతున్నారో వాళ్ళు మాత్రమే నామినేషన్ దాఖలు చేసే అవకాశం ఉంటుంది. మనం చూసుకోవచ్చు, గతంలో చూసుకున్నట్లయితే ఈటెల రాజేందర్ ఎక్కువగా రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్న చర్చ కూడా సాగినటువంటి తరుణంలో ఆయన కూడా బాధ్యతలు వచ్చే అవకాశం ఉంటుందా లేదా అన్నది చూడాల్సిన అవసరం అవుతుంది. అయితే అందరినీ కలుపుకపోయే లీడర్గా డాక్టర్ లక్ష్మణ్ పేరును చాలామంది తెరపైకి తీసుకొస్తున్నట్టుగా కొంత చర్చ అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క పార్టీలో ఉన్నటువంటి ప్రతి నాయకుడిని కలుపుకొని పోవడం, సీనియర్లు, అదేవిధంగా కొత్తగా పార్టీలోకి వచ్చినటువంటి నేతలను అందరినీ కలుపుకుపోయే వ్యక్తిగా లక్ష్మణ్కు అవకాశం ఉంటుందన్న చర్చ కూడా సాగుతుంది. అయితే మరొక వైపు రామచంద్రరావును ఎన్నికల వరకు రాష్ట్ర అధ్యక్షునిగా పెట్టి తర్వాత మళ్ళీ బండి సంజయ్ ఎన్నికల ముందు బండి సంజయ్ను కూడా రాష్ట్ర అధ్యక్షునిగా పెట్టే అవకాశం ఉందన్న చర్చ కూడా జరుగుతుంది. అయితే ఆర్ఎస్ఎస్ సపోర్ట్ కూడా ఇటు పాత బీజేపీ నేతలు ఎవరైతే ముందు నుండి పార్టీ నుండి వచ్చిన వారికే అధ్యక్ష పదవులు ఇవ్వాలని ఆర్ఎస్ఎస్ కొంత గట్టిగా చెప్తున్నటువంటి తరుణంలో ఆ యాంగిల్లో కూడా జాతీయ నాయకత్వం ఆలోచించే అవకాశం ఉంటుందన్న చర్చ కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలో రామచంద్రరావు పేరును కూడా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంటుంది. మరొక వైపు డీకే అరుణ పేరు కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మహిళా లీడర్కు దేశవ్యాప్తంగా మహిళలకు అధ్యక్ష పదవులు ఇవ్వాలి, 33% రిజర్వేషన్ను అమలు చేస్తామన్నటువంటి బీజేపీ, అందుకు అనుగుణంగా మహిళా నాయకత్వాన్ని పెంపొందించేందుకు జాతీయ స్థాయిలో కూడా డీకే అరుణ ఇప్పటికే జాతీయ ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి తరుణంలో ఆమె కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పగించే అవకాశం ఉన్నట్టుగా కొంత తెలుస్తుంది. మరొక వైపు ధర్మపురి అరవింద్ పేరు కూడా చర్చకు వస్తున్నటువంటి సందర్భం. ఎందుకంటే సామాజిక అంశాలు అనేక అంశాలను పరిగణలోకి తీసుకుంటూ సామాజిక అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటే ఇప్పటికే కాంగ్రెస్ బీసీలకు అధ్యక్ష పదవి ఇచ్చినటువంటి తరుణంలో రాష్ట్రంలో అలాంటి తరహాల రాజకీయాలు నడుస్తున్నటువంటి తరుణంలో బీసీల పేర్లు పరిగణలోకి తీసుకుంటే ఇటు సంజయ్, లక్ష్మణ్ లేదా ధర్మపురి అరవింద్ పేర్లు కూడా తెరపైకి వచ్చే అవకాశం ఉంటుంది.
okay okay right, thank you Ajay.